హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి వెనస్డే ఈవినింగ్ టైం వచ్చేసి 5 అయితే అవుతుంది.
ఇప్పుడైతే
మార్నింగ్ తినాల్సిన డ్రై ఫ్రూట్స్ ని ఈవినింగ్ అయితే ఇలా స్మూతీగా చేసి పిల్లలకి మా హస్బెండ్ కి అయితే ఇచ్చేస్తున్నాను.
పొద్దుగల
పొద్దుగల హడావిడి పొద్దుగలనే ఉంటది. మా ఆయన డ్యూటీకి, మా పాప స్కూల్ కి ఇంకా పరిగెడతా ఉంటారు బ్రేక్ఫాస్ట్ చేసి అయితే.
ఈ
డ్రై ఫ్రూట్స్ ఇవ్వడం స్టార్ట్ చేసి 3 డేస్ అవుతుంది అంతే.
మేమున్న
ఉన్న ప్లేస్ లో అయితే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఇమ్యూనిటీ చాలా అవసరం పిల్లలకి అని చెప్పేసి నేనైతే ఇంకా ఇవ్వడం అయితే స్టార్ట్ చేసేసాను.
మేమున్నది
అది 18,000 ఫీట్ హైట్ లో కాబట్టి పల్స్ రేటు, ఆక్సిజన్ లెవెల్ అనేవి తగ్గుతూ ఉంటాయి.
అందుకని
అందుకని చెప్పేసి ముందు జాగ్రత్తగా ఇవ్వడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఇక్కడ
అయితే పిల్లలిద్దరి కోసం అయితే 2 ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను.
ఇక్కడ
కనిపిస్తున్నది అయితే ప్రజెంట్ గా నేను యూజ్ చేస్తున్న ఫోన్ బ్యాక్ కవర్. తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది.
ఇది
మొత్తం చూడండి ఎలా అయిపోయిందో, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది సైడ్ లో మొత్తం.
అప్పుడే
ఎప్పుడో ఒకసారి అయితే చెప్పింటి నా కవర్ అయితే చేంజ్ చేయాలని చెప్పేసి, అదే గుర్తు పెట్టు. ఫోన్ కోసం అయితే కొత్తది అయితే బ్యాక్ కవర్ అయితే తీసుకొచ్చాడు.
కొని ఇది
వీడియోలో ఈ కలర్ లో ఉంది కానీ చూడడానికి అయితే పింక్ కలర్ లో ఉంది, చాలా బాగుంది. ఇదైతే కనిపిస్తున్న ఈ బొమ్మని ఇలా డౌన్ చేసినంటే మనకైతే మిర్రర్ అయితే కనిపిస్తుంటది.
ఇక్కడ
మిర్రర్ సహాయంతో మనమైతే ఫోన్ అయితే అడ్డంగా పెట్టుకొని కూడా చూసుకోవచ్చు.
మ్యాక్స్
మాక్సిమం ఇంట్లోకి ఏం కావాలన్నా సరే మా ఆయన్నే తీసుకొస్తుంటాడు.
నేను
ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే ఏముండదు.
సరే
నా కోసం ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని తీసుకొచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీ అయితే ఉంది.
ఈ
ఫోన్ కి తగ్గట్టు ఆ ఫోన్ కవర్లు ఇంతకంటే మంచివి కూడా ఉంటాయి, కానీ నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చింది.
మా ఆయన.
నా కోసం తెచ్చిన ఈ స్మాల్ గిఫ్ట్ ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.